Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటి అనేసి. సో మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you so much అండి మీ సపోర్ట్కి, మీ లవ్కి. అండ్ డెఫినెట్గా లైక్ చేయండి, క్లెయిమ్ చేయండి రీడింగ్ కింద కమెంట్ సెక్షన్లో I claim this reading అనేసి. ఓకే, సో ఇంకొకటి ఏంటంటే ఎవరైతే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటున్నారో, తీసుకోవాలనుకుంటున్నారో నా నంబర్ టైటిల్లో ఉంటుందండి, 6300509679. ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి, కాల్స్ చేయకండి. ఓకే, సో నిన్న నేను చెప్పానండి. సో నిన్న నేను చెప్పాను మేనిఫెస్టేషన్ గురించి నేను చెప్తాను ఈరోజు వీడియోలో అనేసి. సో ఈరోజు నేను ఏ మేనిఫెస్టేషన్ మెథడ్ గురించి చెప్తానంటే, ఆ మేనిఫెస్టేషన్ మెథడ్ గురించి చెప్పిన తర్వాత నేను టారోలోకి వెళ్తాను, మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటి ఈరోజు అనేది చూస్తాను. ఓకేనా? సో ఫస్ట్ ఏంటంటే అండి, మేనిఫెస్టేషన్ మెథడ్ చేయాలంటే ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే, మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఒకటండి, ఇంకొకటి టారో రిలేటెడ్ చెప్తున్నాను, జెండర్ స్పెసిఫిక్ రీడింగ్. మేనిఫెస్టేషన్ అందరూ చూడొచ్చు, అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, ట్రాన్స్జెండర్స్ ఎవరైనా చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి, ఎప్పుడైనా చూడొచ్చు. మీ ముందుకి వీడియో వచ్చిందంటే డెఫినెట్గా మీరు చూడొచ్చు. ఓకేనా? సో అండి, ఫస్ట్ మేనిఫెస్టేషన్ మెథడ్లో ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్ మన నమ్మకం అండి. సి అండి, ఒకటి మనం నమ్మకం ఉండి చేయకపోతే అది వేస్ట్, మీరు ఏది చేసినా కానీ. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే మన వైబ్రేషన్ హై ఉండాలి, అది పాజిటివ్గానే ఉండాలి, కానీ నెగటివ్ వైబ్రేషన్తో నెగటివ్గా ఆలోచించి, ఇప్పుడు ఎలా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఇప్పుడు నేను మేనిఫెస్టేషన్ మెథడ్ చేయాలనుకుంటున్నాను. ఇదేంటంటే 24 అవర్స్ లోపు మీ పర్సన్ నుంచి కాల్ ఎలా అట్రాక్ట్ చేయాలి అనేది ఈరోజు మేనిఫెస్టేషన్ మెథడ్ అనమాట. Okay, 24 hours challenge. Okay, so ఇంకొకటి ఏంటంటే ఇది అందరికీ వర్క్ అవుతుందా అంటే ఎస్ అండి, అందరూ చేస్తే వైబ్రేషన్ హైలో ఉండి వాళ్ళ వైబ్రేషన్ని పాజిటివ్గా ఉంచుకొని చేస్తే డెఫినెట్గా వర్క్ అవుతుందండి. అండ్ కొంతమంది మిస్టేక్ ఎక్కడ చేస్తారంటే మేనిఫెస్టేషన్ చేసే విషయంలో చాలా నెగటివ్గా ఉంటారు. ఇవన్నీ వర్కౌట్ అవ్వవులే, ఇవన్నీ అంత అబద్ధంలే, ఇలాంటివి ఏముండవు. సి అండి, మేనిఫెస్టేషన్ అనేది నిజం, బట్ ఇది చాలామందికి ఎందుకు వర్క్ అవ్వదు అంటే మనం పెట్టే ఇంటెన్షన్ అనేది హైగా ఉండదు, మనం ఇంటెన్షన్ అనేది కరెక్ట్గా ఉండదు. ఓకేనా? నెగటివ్గా ఉంటుంది, కొంతమంది చాలా నెగటివ్గా చేస్తారు. ఓకేనా? సో ఫస్ట్ ఈరోజు టాపిక్ ఏంటంటే 24 అవర్స్ లోపల మీ పర్సన్ నుంచి కాల్ ఎలా అట్రాక్ట్ చేయాలి. చాలామంది కాంటాక్టే ప్రాబ్లం ఉంటుంది కదండి, మా పర్సన్ కాంటాక్ట్ చేయట్లేదు, మా పర్సన్ మాట్లాడట్లేదు అనేసి. ఓకేనా? సో ఫస్ట్ ఏం చేస్తారంటే మీ ఐస్ క్లోజ్ చేసుకోండి. ఇంకొక విషయం అండి, ఇంపార్టెంట్ విషయం, ఎవరికైతే నమ్మకం లేదో, ఎవరైతే చేయాలనుకోవట్లేదో ప్లీజ్ చేయకండి. ఎందుకంటే మీరు నెగటివ్గా నమ్మకం లేని వాళ్ళు చేయకండి. నమ్మకంతో డెఫినెట్గా యూనివర్స్ని నేను నమ్ముతున్నాను, నేను పాజిటివ్గానే ఆలోచిస్తున్నాను అనే వాళ్ళు చేయొచ్చు. ఓకేనా? సో ఫస్ట్ ఏం చేయండి అంటే మీ ఐస్ క్లోజ్ చేసుకోండి ఫస్ట్. ఓకేనా? మీ ఐస్ క్లోజ్ చేసుకొని ఆర్ బ్రీత్ తీసుకోండి. ఇన్హేల్, ఎక్సేల్. ఎక్సేల్ అంటే బ్రీత్ని వదలడం, అది నోట్లోంచి వదలండి. ఓకేనా? సో ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత బ్రీత్ చేసుకొని బ్రీత్ వదిలేసేయండి. అప్పుడు మీ మైండ్ అనేది కొంచెం పీస్ఫుల్గా అవుతుంది, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఓకేనా? తర్వాత ఏం చేయండి అంటే ఎవరితోనైతే ఒక స్పెసిఫిక్ పర్సన్ గురించి ఆలోచించండి. మళ్ళీ ఇక్కడ పర్సన్స్ విషయంలో కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీకు ఏ పర్సన్ నుంచి కాంటాక్ట్ కావాలి అన్నది క్లియర్గా ఉండండి. ఇప్పుడు నాకు ఫలానా పర్సన్ నుంచి కాంటాక్ట్ కావాలి, క్లియర్గా ఉండండి. ఇది పార్ట్నర్ కోసమే చేయాలా అంటే లేదు, మీ సిస్టర్ నుంచి కాల్ కావాలంటే చేయొచ్చు. మీ ఏదైనా ఓల్డ్ ఫ్రెండ్ నుంచి చాలా డేస్ నుంచి కాల్ రావట్లేదు, నా ఫ్రెండ్తో నేను మాట్లాడాలి అంటే ఆవిడ నుంచి కూడా, లేదంటే అతని నుంచి కాల్ రావాలంటే కూడా మీరు మేనిఫెస్ట్ చేయొచ్చండి. ఎవరి నుంచి అయినా కాల్ కావాలనుకుంటే ఈ మేనిఫెస్టేషన్ మెథడ్ మీరు డెఫినెట్గా ట్రై చేయండి. నమ్మకంతో చేయండి, హై వైబ్రేషన్లో చేయండి. ఈ 2 పాయింట్స్ మీరు డెఫినెట్గా గుర్తుపెట్టుకోవాలి మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు ఎప్పుడైనా. ఓకే, సో ఫస్ట్ మీరు బ్రీతింగ్ ఒక 2-3 మినిట్స్ చేసిన తర్వాత ఇప్పుడు పర్సన్ ఎవరు అనేది డిసైడ్ చేసుకోండి. ఇప్పుడు మీ పార్ట్నర్ ఒక్క పర్సన్ పెట్టుకోండి. 2-3 పర్సన్స్ మైండ్లో కన్ఫ్యూజ్డ్గా ఉండొద్దు. ఓకేనా? సో ఫలానా పర్సన్ గురించి ఆలోచించండి. ఓకేనా? సో వాళ్ళతో ఉన్న గుడ్ మెమరీస్ని గుర్తు చేసుకోండి. వాళ్ళతో గొడవలు అయ్యాయా, వాళ్ళని మనం తిట్టామా, వాళ్ళు మనం తిట్టారా, ఈ పిచ్చి పిచ్చి నెగటివ్ థాట్స్ అన్నీ పక్కన పడేసేయండి. ఓకేనా? సో ఫస్ట్ వాళ్ళ ఫేస్ గుర్తు చేసుకోండి. ఓకే, వాళ్ళతో ఉన్న గుడ్ మెమరీస్ గుర్తు చేసుకోండి. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఇంకొకటి గుర్తు చేసుకోండి ఏంటంటే వాళ్ళతో ఉన్న పాజిటివ్ మూమెంట్స్ మాత్రమే గుర్తు చేసుకోండి. వాళ్ళతో ఉన్న గుడ్ రోజులను, మంచి రోజులను గుర్తు చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఏంటంటే మీరు ఏం చేయాలంటే ఈ పర్సన్తో ఉన్న మెమరీస్ని రీకలెక్ట్ చేస్తూ ఉన్నప్పుడు నెగటివ్ అన్నీ పక్కన పెట్టేసేయండి. ఓకేనా? ఇప్పుడు ఏం చేయండి అంటే ఈ పర్సన్ గురించి ఆలోచించండి, ఈ పర్సన్ మొహం గుర్తు చేసుకోండి. ఓకేనా? ఓకే, ఇంకొకటి ఏంటంటే డెఫినెట్గా ఈ పర్సన్ పేరు మీ ఫోన్లో ఉండే ఉంటుంది కదా. ఓకే, మీకు మీ ఫోన్ రింగ్ టోన్ తెలిసి ఉండాలి, రైట్? మీ పర్సన్ సారీ మీ ఫోన్ ఎలా రింగ్ అవుతుంది, ఏ రింగ్ టోన్ అనేది మీకు ఐడియా ఉంటుంది. ఓకే, ఈ పర్సన్ నంబర్ కూడా మీ ఫోన్లో సేవ్ అయి ఉంటుంది. సేవ్ అవ్వకపోతే వాళ్ళ నంబర్ ఏంటి అనేది మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఈ పర్సన్ ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి. తర్వాత ఏం చేసుకోండి అంటే ఒక 2-3 మినిట్స్ వరకు పాజిటివ్ వాళ్ళతో మంచి మెమరీస్ ఉండే ఉంటాయి మీ పర్సన్తో, లేదంటే హ్యాపీ డేస్ ఉండే ఉంటాయి. అంటే ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే వైబ్రేషన్లో ఉండండి. ఇప్పుడు చూడండి, ఫటక్మని మీ పర్సన్ మెసేజో కాల్ వచ్చి మీ పర్సన్ ప్రేమగా మాట్లాడారనుకోండి, మీరు ఎలా ఫీల్ అవుతారు? చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అదే ఆ ఫీల్లోనే ఈ మేనిఫెస్టేషన్ మెథడ్ అంతా చేయాలి.
ఆ హ్యాపీనెస్‌తో చేయండి. సాడ్ ఎనర్జీతో కాదు. ఇప్పుడు మీ పర్సన్ కాల్ వచ్చిందనుకోండి, మెసేజ్ వచ్చిందనుకోండి, మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు? ఆ వైబ్రేషన్‌తో చేయండి. ఇప్పుడు నేను కళ్ళు మూసుకున్నాను. మీరు కూడా కళ్ళు మూసుకోండి. మీ పర్సన్ గురించి ఆలోచించండి. ఆ హ్యాపీ మూమెంట్‌లో ఉండండి. దాన్ని ఫీల్ అవ్వండి. ఆ మూమెంట్‌ని ఫీల్ అవ్వండి. ఫీల్ అయ్యి మీకు మీ ఫోన్ని ఇమాజిన్ చేసుకోండి. మీ ఫోన్ మీరు చూస్తున్నారు. మీ ఫోన్ ఎలా ఉంటుందో మీకు తెలుసు. మీ రింగ్ టోన్ ఎలా ఉంటుందో ఎలా వినపడుతుందో మీకు తెలుసు. మీ ఫోన్ని ఇమాజిన్ చేసుకోండి. ఒక 2-3 మినిట్స్ వరకు ఆ పర్సన్‌తో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఆ పర్సన్ మిమ్మల్ని పొగిడిన రోజులు, ఆ పర్సన్ మిమ్మల్ని కేర్ చేసిన రోజులు, ఆ పర్సన్ వల్ల మీరు హ్యాపీగా ఫీల్ అయిన రోజులు అన్నీ గుర్తు చేసుకోండి. ఆటోమేటిక్‌గా మీరు ఆ ఎనర్జీ ఫీల్ అవుతున్నారు. ఆటోమేటిక్‌గా మీలో ఒక హ్యాపీనెస్ వస్తుంది. ఆ ఎనర్జీలో ఉంటేనే మీకు మేనిఫెస్టేషన్ మెథడ్ డెఫినెట్‌గా 100% వర్క్ అవుతుంది. సో, అలా మీరు ఇమాజిన్ చేసుకుంటున్నారు. మీ ఫోన్ మీద మీ పర్సన్ యొక్క నేమ్ వస్తుంది. అంటే మీ పర్సన్ నుంచి కాల్ వస్తున్నట్టుగా ఇమాజిన్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ పర్సన్ పేరు శివ అనుకోండి. ఓకే. ఎగ్జాంపుల్ చెప్తున్నాను పేరు. సో, మీ ఫోన్ మీద ఆ పర్సన్ పేరొస్తుంది. ఓకే. తన నుంచి కాలింగ్ వస్తుంది. అంటే మీ రింగ్ టోన్ వినిపిస్తుంది. ఆ పర్సన్ పేరు మీకు కనిపిస్తుంది. డిస్‌ప్లే మీద. మీ ఫోన్ డిస్‌ప్లే మీద తన నేమ్ కనిపిస్తుంది. మీ పర్సన్ పేరు కనిపిస్తుంది. మీకు కాల్ వస్తుంది. మీరు చూస్తున్నారు. మీ పర్సన్ కాల్ వస్తుంది. మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. చాలా ఎక్సైటెడ్‌గా ఉన్నారు మీ పర్సన్‌తో మాట్లాడడానికి. ఎందుకంటే మీ ఫోన్‌లో మీ పర్సన్ కాల్ వస్తుంది ఇప్పుడు. ఓకే. మీరు కాల్ లిఫ్ట్ చేశారు అండ్ తనతో మాట్లాడుతున్నారు. మీ పర్సన్ చాలా పాజిటివ్‌గా ఉన్నారు. మీతో చాలా హ్యాపీగా మాట్లాడుతున్నారు. మీతో చాలా పాజిటివ్‌గా మాట్లాడుతున్నారు. మీరిద్దరూ కన్వర్జేషన్ చేస్తున్నారు. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఇలా ఒక 2-3 మినిట్స్ అట్‌లీస్ట్ 10 మినిట్స్ మీరు 10 మినిట్స్ వరకు ట్రై చేయొచ్చండి. సీ అండి, ఇక్కడ ఎక్కడ నెగటివిటీ ఉండొద్దు. ఇక్కడెక్కడ సీ అండి, past is past. Whatever happened అది పాస్ట్‌లో ఉన్న విషయాలు ఇక్కడ తీసుకురాకండి. ఓకేనా? ఇప్పుడు మీ పర్సన్‌తో మీరు మాట్లాడుతున్నారు. మీ పర్సన్ కూడా చాలా పాజిటివ్‌గా మాట్లాడుతున్నారు. పాస్ట్ గురించి ఏం పట్టించుకోవట్లేదు. ఎలా ఉన్నారని అడుగుతున్నారు. ఏం చేస్తున్నావు? నేను చాలా మిస్ అవుతున్నాను అని మీ పర్సన్ అంటున్నారు. మీరు చాలా హ్యాపీగా మాట్లాడుతున్నారు. సో, ఇలా ఇమాజిన్ చేసుకోండి. అది ఫీల్ అయిన తర్వాత మెల్లిగా కళ్ళు తెరవండి. ఓకేనా? ఇక్కడ మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకే. నా పర్సన్ నుంచి అంటే ఇక్కడ చూడండి, మీ వైబ్రేషన్ హై ఉంటేనే, మీ ఎనర్జీ హై ఉంటేనే డెఫినెట్‌గా మీకు 24 అవర్స్ లోపు కాల్ వస్తదండి. ఇది నా ఛాలెంజ్. ఏంటంటే మీ వైబ్రేషన్ ఇంపార్టెంట్. మీరు మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు మీరు ఫీల్ అవ్వడం ఇంపార్టెంట్. ఓకేనా? మీరు పాజిటివ్‌గా ఉండి ఫీల్ అవ్వకుండా హై వైబ్రేషన్‌లో చేయకపోతే వర్కౌట్ అవ్వదండి. మళ్ళీ నన్ను కామెంట్ సెక్షన్‌లో అనొద్దు. మేడం మీరు చెప్పారు కానీ మాకు రాలేదు. ఓకేనా? సో, ఇదండి. ఇది మేనిఫెస్టేషన్ మెథడ్. మీరు మీ బ్రదర్, సిస్టర్, మీ పార్ట్నర్ లేదంటే మీ ఏదైనా ఓల్డ్ ఫ్రెండ్ కాంటాక్ట్‌లో లేరు. వాళ్ళ మీద కూడా ట్రై చేయొచ్చు మీరు. ఓకేనా?
సో ఇదండి ఒక చిన్న మేనిఫెస్టేషన్ మెథడ్. మీకు అనిపించచ్చా ఇంత సింపుల్గా ఉందనేసి, అంత సింపుల్ కాదండి. ఓకేనా? వైబ్రేషన్, మన ఎనర్జీ అనేది చాలా ఇంపార్టెంట్ మేనిఫెస్టేషన్ మెథడ్లో. ఓకే, కొంతమందికి అనిపించవచ్చు ఇంత సింపుల్గా ఉంది చేసేద్దాం అనేసి. కాదు, వైబ్రేషన్ కరెక్ట్గా ఉంటే మీరు ఏదైనా మేనిఫెస్ట్ చేయొచ్చు. ఓకేనా? అని ఇంకొకటి, చేసిన తర్వాత డెస్పరేట్ అవ్వకండి. అమ్మో ఇప్పుడు చేశాను కదా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది. జస్ట్ చేశారు, నమ్మకం పెట్టుకోండి, యూనివర్స్ మీద వదిలేసండి, మీ వర్క్లో మీరు బిజీ అయిపోండి. ఓకేనా? మనం ఎప్పుడైనా మేనిఫెస్టేషన్ మెథడ్ చేసినప్పుడు దానికోసం డెస్పరేట్ అవ్వద్దు, దానికోసం తాపత్రయపడొద్దు. ఓకేనా? మేనిఫెస్టేషన్ మెథడ్స్ ఎప్పుడైనా యూనివర్స్ మీద let go చేయాలి అయిపోయిన తర్వాత. ఓకే, ఆ మూమెంట్ని ఫీల్ అవ్వాలి. మీ వైబ్రేషన్స్ ఇప్పుడు మీరు అలా మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీ పర్సన్ నుంచి కాల్ వస్తుందంటే అది ఫీల్ అవ్వండి. నిజంగా కాల్ వచ్చినప్పుడు మీరు ఎలాగ ఫీల్ అవుతారో అలా ఫీల్ అవ్వండి హ్యాపీగా. ఓకే, అదే మేనిఫెస్టేషన్లో కీ, అదే ఇంపార్టెంట్ పాయింట్, మన వైబ్రేషన్, మన ఎనర్జీ. ఓకే, సో అంటే మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటో చూస్తాను. ఓకే, మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటో చూస్తాను. మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఓకే, అండ్ ఎవరికైతే వర్క్ అయిందో, ఎవరికైతే కాల్స్ వచ్చిందో డెఫినెట్గా నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, షేర్ చేసుకోండి. ఓకే, సి అండి, ఒక్కొక్కరికి వైబ్రేషన్స్ హైలో రాకుంటే వర్కౌట్ అవ్వకపోతే ఏం ప్రాబ్లం లేదండి, ట్రై చేస్తూ ఉండండి, వస్తుంది. ఓకే, బట్ వైబ్రేషన్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఓకేనా? మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ చూద్దాం. ఫస్ట్ కార్డ్ వచ్చేసి మూన్ అండి. నెక్స్ట్ వచ్చేసి emperor, four of wands, wheel of fortune clarifier, king of cups, five of swords, eight of swords, eight of wands clarifier, queen of wands, four of pentacles, empress, queen of cups, world, page of pentacles, eight of cups, seven of cups, four of swords. Okay, seven of cups clarify చేద్దాం. Ten of wands. Okay, bottom of the deck queen of swords. Okay, queen of swords నేను క్లారిఫై చేయాలనుకుంటున్నాను అండి. Okay, queen of swords clarifier. Okay అండి, మీ పర్సన్ లైఫ్లో నాకు గొడవలు కనిపిస్తున్నాయి. ఓకే, వాళ్ళ మదర్ వల్ల అయిండొచ్చు, వాళ్ళ సిస్టర్ వల్ల అయిండొచ్చు, లేదంటే మీరు మ్యారీడ్ పర్సన్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళ వైఫ్తో కొంచెం గొడవలు అనేవి అవుతున్నాయి మీ పర్సన్కి. ఎందుకంటే వాళ్ళ వైఫ్ చాలా కంట్రోలింగ్ ఉండొచ్చు, లేదంటే సిస్టర్ ఎవరైతే మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి, మీ పర్సన్ లైఫ్లో డెఫినెట్గా ఎవరు ఫీమేల్ ఉన్నారు చాలా కంట్రోలింగ్. ఓకేనా? వాళ్ళతో మీ పర్సన్కి చాలా సమస్యలు అనేవి ఎదురవుతున్నాయి అనమాట. ఎవరైతే ఫీమేల్ ఉన్నారో వాళ్ళు చాలా కంట్రోల్ చేస్తున్నారు మీ పర్సన్ని, ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది చాలా చూస్తున్నారు. మీ పర్సన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళ లైఫ్‌లో. మీ పర్సన్ ఏంటంటే చాలా విసిగిపోయారు. అక్కడ మీ పర్సన్ ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఒక్క నిమిషం అండి. ఫోన్ సైలెంట్‌లో పెడతాను. ఓకే అండి. సో, ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ కోసం చాలా చేస్తున్నాడు. వాళ్ళ కోసం చాలా ఫైట్ చేస్తున్నాడు. బట్ అక్కడ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ సిస్టర్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ లైఫ్‌లో కంట్రోలింగ్, మ్యారీడ్ పర్సన్ చూస్తున్నట్టయితే వాళ్ళ వైఫ్, వాళ్ళని అర్థం చేసుకోవట్లేదు. ఓకేనా? వాళ్ళతో గొడవ పడడం, వాళ్ళని ఓవర్‌గా వాళ్ళ కంట్రోల్‌లో పెట్టుకోవడానికి చూస్తున్నారు మీ పర్సన్ని. మీ పర్సన్‌కి ఏంటంటే ఎవరైనా కంట్రోల్‌లో పెట్టుకుంటే నచ్చదు. ఓకేనా? సో, ఇక్కడ ఏంటంటే నాకు పర్సనల్‌గా మీ పర్సన్ లైఫ్‌లో నాకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. అండ్ ఎవరైతే మ్యారీడ్ పర్సన్‌తో డీల్ అవుతున్నారో మీ పర్సన్‌కి ఎలా అనిపిస్తుందంటే నన్ను ఎవరు అర్థం చేసుకోరు. నన్నెవరు నా ఎమోషన్స్‌ని, నా బాధని ఎవరు అర్థం చేసుకోరు అన్న ఫీలింగ్‌లో మీ పర్సన్ ఉన్నాడిప్పుడు. ఓకే. నాకు తెలిసి నిన్న ఫుల్ మూన్ అయ్యింది కాబట్టి ఇంకా ఎఫెక్ట్ మీ పర్సన్ మీద డెఫినెట్‌గా ఉంది. యెస్టర్‌డే డెఫినెట్‌గా మీ పర్సన్లో ఎనర్జీలో వెళ్ళుంటారు. సో, 100% ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఏంటంటే ఎక్కువగా మనీ గురించి, కెరియర్ గురించి ధ్యాస పెడుతున్నారు. బట్ ఏంటంటే తన మనసులో ఏదైతే బాధ ఉందో అది ఎక్కువగా హైడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అంటే దాచిపెట్టడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మీకు చెప్పట్లేదు ఆ పర్సన్. ఓకేనా? సో, ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ ఎంపరర్ పొజిషన్‌లో ఉన్నారు. ఇక్కడ ఎంపరర్ చూడొచ్చు. మీరు ఇక్కడ ఎంప్రెస్ చూడొచ్చు. ఇక్కడ ఇంపార్టెంట్ నంబర్స్ వచ్చేసి 18 number, 4 number, 10 number, 5 number, 8 number, 6 number and 666, 444, 555, 888 numbers మీరు చూస్తూ ఉండొచ్చు. ఇక్కడ చూస్తున్నట్టయితే ఎంపరర్ ఉంది. ఇక్కడ ఎంప్రెస్ ఉంది. అంటే ఇక్కడ జోడీ ఉంది. ఇక్కడ కపుల్ ఉందన్నమాట. సో, మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారంటే మీరు తనని అర్థం చేసుకున్నంతగా ఎవరు అర్థం చేసుకోలేదు. మీరు మ్యారీడ్ పర్సన్స్ కోసం చూస్తున్నా, అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నా, ఫలానా పార్ట్నర్ గురించి. సో, మీ పర్సన్‌కి మీరు పర్ఫెక్ట్ మ్యాచ్ అనిపిస్తారు. ఓకే. సో, తనని అర్థం చేసుకోగలరు అంటే ఒకరు ఎవరైతే ఉన్నారో అది మీరని మీ పర్సన్‌కి అనిపిస్తది. ఓకేనా? ఎవరైతే అన్‌మ్యారీడ్ చూస్తున్నారో మీ పర్సన్ లైఫ్‌లో వాళ్ళ మదర్ చాలా కంట్రోలింగ్ ఉండొచ్చు. వాళ్ళ మదర్ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని పెళ్లి చేసుకోకుండా ఉండొచ్చు. ఓకేనా? వాళ్ళ ఫ్యామిలీ వల్ల మీ పర్సన్ ఇగ్నోర్ చేసి ఉండొచ్చు మిమ్మల్ని. ఓకేనా? కానీ వాళ్ళ ఫ్యామిలీ ఎవరినైతే మీ పర్సన్ ఇగ్నోర్ చేశారో మీకోసం ఎవరినైతే సారీ మీకోసం మిమ్మల్ని వదిలేసి ఎవరినైతే తను చూస్ చేసుకున్నాడో, పట్టుకున్నాడో, వాళ్ళ ఫ్యామిలీ అయినా, అదర్ పర్సన్ అయినా, వాళ్ళు చాలా రిగ్రెట్‌గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఎవరి మీద నమ్మకంతోని మిమ్మల్ని వదిలేసారో ఆ పర్సన్స్ మీ పర్సన్ని అర్థం చేసుకోవట్లేదు. ఓకేనా? సో, తన ఎక్స్‌పెక్టేషన్స్ అనేవి పూర్తిగా ఏమంటారు? పోయాయి. ఓకే. ఎవరి మీద తను నమ్మకం పెట్టుకున్నారో వాళ్ళే తనకి ద్రోహం చేశారు. వాళ్ళే తనని అర్థం చేసుకోవట్లేదు. ఓకేనా? ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ స్టేబిలిటీ గురించి ఆలోచిస్తున్నాడండి. ఓకేనా? రీసెంట్‌గా మీ పర్సన్ ఏదైనా ఫంక్షన్‌కి వెళ్ళుండాలి. లేదంటే ఏదైనా పార్టీలో గెట్ టుగెదర్ అయ్యుండాలి. ఓకే. అలాంటి సిట్యుయేషన్స్ నాకు కనిపిస్తున్నాయి. ఓకే. మీ పర్సన్ ఏంటంటే మీ పర్సన్‌లో ఒక రియలైజేషన్ వస్తుంది. సీ అండి, మీ పర్సన్ మీకోసం డెసిషన్ తీసుకుంటున్నారని నేను చెప్పట్లేదు. ఇప్పటికి కూడా మీ పర్సన్ స్టక్కే ఉన్నారు. బట్ ఏంటంటే మీకోసం ఎమోషన్స్ అనేవి తనలో డెవలప్ అవుతున్నాయి. ఎందుకంటే ఎప్పుడెప్పుడైతే థర్డ్ పర్సన్ అసలు రూపం మీ పర్సన్‌కి చూపిస్తుందో, అప్పుడు మీ పర్సన్ ఏంటంటే కొద్దిగా ఎమోషనల్‌గా మీ మీ వైపు ఫీల్ అవుతున్నాడు. ఎప్పుడైతే మీరు ఎమోషన్స్ చూపించారో, ఫీలింగ్స్ చూపించారో, ఈ పర్సన్‌కి అర్థం కాలేదు. ఈమెకేమైనా పిచ్చా? లేదంటే ఇతనికేమైనా పిచ్చా? ఎమోషనల్‌గా ఫీల్ అవుతారు. అంటే మీ పర్సన్‌కి ఏంటంటే ఎమోషన్స్ చూపించినప్పుడు చాలా అర్థం కాలేదు. చాలా అలుసుగా తీసుకున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్‌కి ఎమోషన్స్ వాల్యూ ఏంటి? ఎమోషన్స్ ఎంత ఇంపార్టెంట్? ఎమోషనల్ అయినప్పుడు అసలు ఆ ఫీలింగ్ ఎలా ఉంటదనేసి మీ పర్సన్‌కి ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే తను ఇప్పుడు ఎమోషనల్‌గా ఫీల్ అవుతున్నారు కాబట్టి. ఓకే. సో, తన లైఫ్‌లో ఏంటంటే మీ పర్సన్ ఈరోజు రాత్రి మీ పర్సన్ ఏం ఫీల్ అవ్వబోతున్నారంటే ఎమోషనల్‌గా ఫీల్ అవ్వబోతున్నారు. ఇక్కడ చూస్తున్నట్టయితే ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. అంటే ఆ పర్సన్ మిమ్మల్ని ఓవర్ థింక్ అంటే మీ గురించి ఓవర్ థింక్ చేయబోతున్నారు. మీ పర్సన్ రీచ్ ఔట్ అవ్వరు. బట్ ఏంటంటే ఓవర్ థింక్ చేస్తారు. ఓకేనా? ఫర్దర్‌గా నాకు కొంతమందికి 8 డేస్ లోపు, కొంతమందికి 8 అవర్స్ లోపు, కొంతమందికి 8 వీక్స్ తర్వాత కమ్యూనికేషన్ నాకు కనిపిస్తుంది. కొంతమందికి రీకన్సైల్. ఇంకో కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావట్లేదంటే దానికి రీజన్ వాళ్ళ మదర్ అయ్యుండొచ్చు, వాళ్ళ వైఫ్ అయ్యుండొచ్చు, లేదంటే వాళ్ళ సిస్టర్ అయ్యుండొచ్చు, లేదంటే ఎవరైనా female grand mother, someone female అండి. ఆవిడ వల్ల మీ పర్సన్ ముంగటికి రాలేకపోతున్నారు. కొంతమందికి మ్యారేజ్ కమిట్మెంట్ రావట్లేదంటే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ మదర్ వల్ల రాకపోతూ ఉండొచ్చు, సిస్టర్ వల్ల, అంటే ఒక ఫీమేల్ వల్ల అండి మొత్తం చెప్పాలంటే. ఓకే. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. మేబీ మీ పర్సన్‌కి హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. సో, హెల్త్ ఇష్యూస్ వల్ల బాధపడుతున్నారు కొంతమందికి. ఇంకొకటి ఏంటంటే రాత్రి మీ పర్సన్ ఓవర్ థింక్ చేయబోతున్నారు. అండ్ మీ మీ వాల్యూ ఆ పర్సన్‌కి తెలుస్తుంది. కానీ మీ పర్సన్ బిహేవ్ ఎలా చేస్తున్నారంటే మీ ఇంపార్టెన్స్ తెలియనట్టు, మీకు వాల్యూ మీ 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 మీద వాల్యూ లేనట్టుగా ప్రవర్తిస్తున్నారు. బట్ డెఫినెట్‌గా మీ వాల్యూ తెలుస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఎంపరర్ అండ్ ఎంప్రెస్ కపుల్స్ ఉన్నారు ఇక్కడ. ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ చాలా పొసెసివ్‌గా కూడా ఫీల్ అవ్వబోతున్నారు. సీ అండి, ఇక్కడ మీ ఎనర్జీలో చేంజ్ వస్తుంది కాబట్టి మీ పర్సన్‌లో ఎక్కడో అక్కడ ఇన్‌సెక్యూరిటీ అనేది మొదలవుతుంది. ఓకేనా? మిమ్మల్ని కోల్పోతారేమో అన్న భయం ఎక్కడో అక్కడ చిన్న భయం ఉంది. బట్ ఈ పర్సన్ ఎప్పుడు చూపించరు. మీకు అనిపిస్తూ ఉండొచ్చు. మీకు చాలా షాకింగ్‌గా అనిపించొచ్చు. అరే! ఈ పర్సన్ ఇంత ఈగోయిస్టిక్‌గా ఉంటాడు, ఇంత మొండిగా ఉంటాడు, ఎక్స్‌ప్రెస్ చేయడు, చాలా సెల్ఫిష్‌గా ఉంటాడు, తనకు నచ్చినప్పుడే కాల్ చేస్తారు, తనకు నచ్చినప్పుడు కాల్ చేయరు. ఓకేనా? మీ పర్సన్ ఇలాగే ఉండొచ్చు. స్టబర్న్‌గా, మొండిగా, కోపం కూడా మీ పర్సన్‌కి ఎక్కువ వస్తూ ఉండొచ్చు. లేదంటే హై పొజిషన్‌లో ఉండొచ్చు గవర్నమెంట్ జాబ్‌లో, లేదంటే హై పొజిషన్‌లో ఎక్కువగా మంచి పొజిషన్‌లో ఉండొచ్చు జాబ్ వైస్‌గా. సో, ఇలా అనమాట. మీ పర్సన్ కొంచెం పిసినారి కూడా అయ్యుండొచ్చండి. ఇది కొంతమందితో రెజొనేట్ అవుతుంది. మీ పర్సన్ ఏంటంటే డబ్బు విషయంలో ఎక్కువ తీసుకుంటారు కానీ ఇవ్వరు. ఓకేనా? మీ పర్సన్ ఏంటంటే ఫీలింగ్స్ విషయంలో కూడా అంతే అండి. పిసినారియే. ఫీలింగ్స్ విషయంలో కూడా పిసినారి టైపే. ఎక్స్‌ప్రెస్ చెయ్యరు, చూపించరు ఫీలింగ్స్‌ని. ఓకే. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్‌కి చాలా సొసైటీ అంటే భయం, సొసైటీ కాన్షియస్ ఎక్కువగా. సో, ఇక్కడ నాకు ఏం కనిపిస్తుందంటే మీ పర్సన్ చాలా ఈగోయిస్టిక్‌గా బిహేవ్ చేస్తున్నారు. అండ్ వాళ్ళ తప్పుల్ని ఒప్పుకోరండి. చాలా పాస్ట్‌లో ఏంటంటే మీ పర్సన్ ఏదైనా సరే ఒక చిన్న విషయం అయినా సరే ఈగోకి తీసుకుంటారు. ఈ పర్సన్‌కి ఈరోజు రాత్రి మీతో ఎంత మాట్లాడాలని ఉన్నా కానీ వాళ్ళ ఈగో వల్ల ఆగిపోతున్నారు. వాళ్ళ యాటిట్యూడ్ వల్ల ఆగిపోతున్నారు. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్, ఒక్క నిమిషం అండి. ఇటు రాకు. సారీ అండి డిస్టర్బెన్సెస్. ఓకే. సో, ఈరోజు నన్ను వీడియో చేయనివ్వట్లేదు. సో, ఏదో ఒకటి డిస్టర్బెన్స్ వస్తూనే ఉంది అప్పటినుంచి. ఓకే. సో, మీ పర్సన్ లేట్ నైట్ ఫీలింగ్స్‌లో అయితే నాకు డెఫినెట్‌గా ఓవర్ థింకింగ్ కనిపిస్తుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్‌లో నాకు డే డ్రీమింగ్ కనిపిస్తుంది. అంటే ఎక్కువగా ఆలోచించడం, ఇల్యూజన్స్‌లో ఉండడం, భ్రమలో ఉండడం. ఓకే అండి. ఈ పర్సన్ లైఫ్‌లో కూడా నాకు చాలా ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. మేబీ మీ పర్సన్ పాస్ట్‌లో మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా ట్రీట్ చేసి ఉండొచ్చు. ఇక్కడ ఎంతమంది ఆప్షన్స్ ఉన్నారో ఇక్కడ చూస్తున్నట్టయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ 7 ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా ట్రీట్ చేసి ఉంటారు. మీరు మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా పెట్టారు. అంత వాల్యూ ఇవ్వలేదు. కానీ మీలో ఎప్పుడైతే మార్పు వచ్చిందో ఒక ఫలానా టైంలో మీకు అనిపించవచ్చు, అరే చీ, ఈ పర్సన్ నాకు వాల్యూ ఇవ్వట్లేదు, నేనెందుకు వాల్యూ ఇవ్వాలి, ఇప్పుడు నా సెల్ఫ్ రెస్పెక్ట్ నాకు ఇంపార్టెంట్ అన్న ఎప్పుడైతే ఈ ఆలోచనలో వచ్చారో అప్పటి నుంచి మీ పర్సన్లో కూడా మార్పు అనేది మొదలైంది. ఓకేనా? మీ పర్సన్ ఏంటంటే ఈరోజు రాత్రి తన లైఫ్లో ఉన్న నెగటివ్ పీపుల్ని గుర్తిస్తున్నారు. ఓకేనా? అది వాళ్ళ వైఫ్ అయినా, వాళ్ళ ఫ్యామిలీ అయినా. సో వాళ్ళ వల్ల మిమ్మల్ని వదిలేసినందుకు ఆ పర్సన్ చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతారు. ఈరోజు అదే ఓవర్ థింకింగ్ చేయబోతున్నారు మీ పర్సన్. ఓకేనా? సో తను ఎవరినైతే వదిలేశారో, ఎవరినైతే వదిలేయాలనుకుంటున్నారో వాళ్ళు నెగటివ్ పీపుల్. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ థర్డ్ పర్సన్. ఓకేనా? మీ ఇద్దరి మధ్యలో సపరేషన్ అనేది వచ్చిందంటే వాళ్ళ మదర్, సిస్టర్ లేదంటే గ్రాండ్ మదర్ ఎవరో ఫీమేల్ వల్ల అయితే అయిందండి. థర్డ్ పర్సన్ వల్లనే మీ ఇద్దరు విడిపోయారు. కొంతమందికి వాళ్ళ ఫాదర్ కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? కొంతమందికి ఫాదర్ ఎనర్జీ కనిపిస్తుంది, చాలా మందికి అయితే మదర్ ఎనర్జీ, కొంతమందికి రొమాంటిక్ థర్డ్ పార్టీ అండి. ఓకేనా? ఇక్కడ వేరే పర్సన్ మీ పర్సన్ చాలా ఇన్ఫ్లుయెన్స్ చేశారు, మీకు అగెయినెస్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేశారు. ఇప్పుడు ఎప్పుడైతే థర్డ్ పర్సన్ వచ్చారో మీ పర్సన్ మిమ్మల్ని ఆ టైంలో చాలా అలుసుగా తీసుకొని ఉండి ఉండాలి. అప్పుడు మీరు ఎక్కువ ఎమోషన్స్ చూపిస్తున్నారు, లవ్ చూపిస్తున్నారు. బట్ మీ పర్సన్కి అది మైండ్కి ఏమంటారు ఆలోచన లేకుండా, మీ ఎమోషన్స్ని అర్థం చేసుకోకుండా చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. చాలా మీ ఎమోషన్స్ని చాలా గ్రాంటెడ్గా తీసుకున్నారు. బట్ ఇక్కడ మీరు కూడా విసిగిపోయారు. మీరు ఎలాంటి అంటే ఇంకా ఈ పర్సన్ని నేను డీల్ చేయలేను, ఈ పర్సన్తో మీరు విసిగిపోయారు, లిటరల్గా ఫెడప్ అయిపోయారు. మీరు చాలా ఓపిక పట్టారు ఈ పర్సన్ విషయంలో, మారుతాడు మారుతాడు మారుతుంది అనేసి. బట్ మీరు ఏంటంటే అండి, ఏంటంటే కొన్ని విషయాల్లో మనం మారతారు అని ఎదుట వ్యక్తి నుంచి ఎక్స్పెక్ట్ చేసే బదులు మనం ఏ ఎనర్జీలో ఉన్నాం, మనం మారాలి అన్నది కూడా ఇంపార్టెంట్ ఉంటుంది. మనం మారాలి అంటే మనం తప్పు చేసామని కాదు. మనం ఎందుకు మారాలంటే మనం ఒక పర్సన్కి ఇస్తున్నామంటే ఆ పర్సన్ మనకి ఇవ్వనప్పుడు మనం ఇన్వెస్ట్ చేయడం అనేది మూర్ఖత్వం. ఓకేనా? మీరు లవ్ చేస్తున్నారు, ఓకే ఇస్తున్నారు, బట్ దానికి ఒక లిమిట్స్ ఉంటాయి. మనం లిమిట్ దాటి ఆ పర్సన్ ఇవ్వట్లేదంటే మనమే తాపత్రయపడితే అక్కడ మనకు వాల్యూ కూడా ఉండదు. ఓకేనా? సో డీల్ అవ్వండి, బట్ మీ ఎనర్జీ, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఇంపార్టెంట్గా ఉండాలి ఎప్పుడైనా. సో ఇక్కడ చూడండి, మీ పర్సన్ ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీలో ఉన్నారు, అంటే స్టక్గా ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ ముంగటికే రావట్లేదు, స్టక్గా ఫీల్ అవుతున్నారు అనేది నాకు కనిపిస్తుంది. అండ్ ఈరోజు రాత్రి మీ పర్సన్ చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. మీ పర్సన్ చాలా మనీ మైండెడ్ ఉండొచ్చు అండి. ఇక్కడ చాలా మందికి మీరు మనీ హెల్ప్ చేసి కూడా ఉండొచ్చు మీ పర్సన్కి. అండ్ ఈరోజు మీ పర్సన్ మిమ్మల్ని చాలా మేనిఫెస్ట్ చేస్తారు, మిమ్మల్ని, మీ గురించి ఆలోచించడం. బట్ స్టిల్ ఏంటంటే మీ పర్సన్ దూరం దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే వీళ్ళు థర్డ్ పర్సన్ కోసం మిమ్మల్ని వదిలేశారు కాబట్టి మీ దగ్గరకు వస్తే మీరు ఎలాంటి రియాక్షన్ ఇస్తారు అనేది భయం. ఇంకొకటి మీ పర్సన్కి ఎక్కువ ఈగో కాబట్టి మళ్ళీ తన ఈగోని పక్కన పెట్టి తను ఒక స్టెప్ దిగి రావాలంటే ఆలోచిస్తారు. ఓకేనా? సో ఇదండి లేట్ నైట్ ఫీలింగ్స్. ఇంకొకటి నేను చెప్పాను కదా ఇంతకుముందు, మేనిఫెస్టేషన్ మెథడ్ 24 అవర్స్ లోపు మీ పర్సన్ నుంచి మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి అన్నది, అది డెఫినెట్గా ట్రై చేయండి. ఓకేనా? ఒకవేళ వర్కౌట్ అవ్వకపోతే ఏం బాధపడకండి, ఎందుకంటే ట్రై చేయండి మళ్ళీ. ఎందుకంటే మీ వైబ్రేషన్స్, మీ ఫీలింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఉండాలి అందులో. ఓకేనా? మీరు మంచి పాజిటివ్ ఎనర్జీలో చేస్తేనే వర్కౌట్ అవుతుంది, లేదంటే లేదు. ఓకేనా? బట్ I wish అందరికీ వర్కౌట్ అవ్వాలి, అందరూ చేయాలి. డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి వర్క్ అవుతే. ఓకేనా? సో చూద్దామండి మీకు గైడెన్స్ ఏంటి అనేసి. ఓకే, Magician, Seven of Wands, Hermit and Knight of Swords. Okay అండి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పర్సన్‌కి ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని రిజెక్ట్ చేశారు. మీరు చాలా సార్లు మీరు ఎమోషన్స్‌ని ఎక్స్‌ప్రెస్ చేశారు. లవ్ ఇచ్చారు మీ పర్సన్‌కి. బట్ మీ పర్సన్‌కి థర్డ్ పార్టీ ఇంపార్టెంట్ అయిపోయింది అప్పుడు. సో, ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ మళ్ళీ మీ వైపు వస్తున్నారు మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి, మిమ్మల్ని మళ్ళీ బోల్తా కొట్టించడానికి. బట్ ఏంటంటే ఇక్కడ మీ ఎనర్జీ మీద ఇంపార్టెంట్. ఇప్పుడు చూడండి, మీ పర్సన్ ఫలానా పర్సన్ టక్కున రాగానే మీ ఎనర్జీని అనేది లో చేసుకోకండి. అండ్ హోప్ పెట్టుకోండి. ఎప్పుడైనా హోప్ పాజిటివ్‌గా ఆలోచించండి. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్‌లో తను చాలా డౌన్‌గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీ వైపు మళ్ళీ వస్తారు. మీరిచ్చిన కేర్, మీరిచ్చిన లవ్ తనకి మళ్ళీ కావాలి. బట్ ఏంటంటే మీ ఎనర్జీ మీరు హైలో పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? రికన్సైల్ అవ్వని వాళ్ళకి డెఫినెట్‌గా నాకు రికన్సైల్ కనిపిస్తోంది. కొంతమందికి సడన్ యాక్షన్ రావచ్చు మీ పర్సన్ నుంచి. ఇక్కడ నైట్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. ఇక్కడ చూస్తున్నట్టయితే యాక్షన్ చాలా ఫాస్ట్‌గా ఉంది. ఓకే. సో, ఇదండి ఈరోజు గైడెన్స్ అనేది. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్స్ అనేవి టైమ్ టు టైమ్ వస్తాయి. అండ్ నా నంబర్ టైటిల్‌లో ఉంటుందండి, 6300509679. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చు, కాల్స్ చేయకండి. ఓకేనా? నేను డెఫినెట్‌గా తొందరగానే రిప్లై ఇస్తాను. ఏదైనా బిజీలో ఉంటే కొంచెం రిప్లై లేట్ ఇవ్వచ్చు. మరీ చాలా లేట్ ఏం ఇవ్వను. కొద్దిగా నేను చెప్తాను. ఒకవేళ నేను బిజీగా ఉంటే నేను తర్వాత రిప్లై ఇస్తానని వాయిస్ నోట్‌లో పెడతాను. ఓకేనా? సో, ఇదండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అండ్ డెఫినెట్‌గా మేనిఫెస్టేషన్ మెథడ్స్ చేయండి. మీకు ఈరోజు చెప్పిన మేనిఫెస్టేషన్ మెథడ్ నచ్చితే నేను ఫర్దర్ వీడియోస్‌లో కూడా కంటిన్యూ చేస్తాను. నా కమెంట్ సెక్షన్‌లో చెప్పండి. మేడం కంటిన్యూ చేయండి. నెక్స్ట్ వీడియోలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మేనిఫెస్టేషన్స్ చెప్పండి అనేసి నేను చెప్తాను. ఓకేనా? లేదు మీకు ఇంట్రెస్ట్ లేదంటే it's okay. ఈ వీడియోతోనే నేను ఎండ్ చేస్తాను మేనిఫెస్టేషన్ మెథడ్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా కమెంట్ సెక్షన్‌లో చెప్పండి. సో that నేను ఫర్దర్‌గా కూడా ఇంకా చెప్తాను. ఓకేనా? సో, ఇదండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ పెయిడ్ ఉంటాయండి. ఫ్రీ రీడింగ్స్ ఉండవు పర్సనల్ రీడింగ్స్. ఓకేనా? చార్జబుల్ ఉంటాయి. సో, ఓకే అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు take care. Bye bye. Okay.